ఈరోజు కరీంనగర్ జిల్లా తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం జిల్లాలో 313 గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి సుమారు 1420 మంది కార్మికులకు మరి 2 నెలల నుండి 5 నెలలు, 6 నెలలు, 10 నెలల వరకు కూడా కొన్ని గ్రామాల్లో జీతాలు బకాయి ఉన్నాయి. సో ఒక పక్క సర్పంచ్ల పదవీకాలం ముగిసిపోయింది, ప్రత్యేక అధికారులను ప్రభుత్వం కేటాయించింది, పనులు మాత్రం తీరిక లేకుండా చేపిస్తున్నారు. పండుగ అనక సెలవులు అనక ఏదనక కూడా చేసినప్పటికీ కూడా మరి వాళ్ళకు 2 నెలలు, 6 నెలలు, 10 నెలలు జీతాలు పెండింగ్ ఉన్నాయి. వాటిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ధర్నా చేసి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వనున్నాం. ఇప్పటికైనా కూడా గ్రామాలలో ఒక పక్క వేధింపులు, మరి జీతాలు ఇవ్వక కార్మికులకు అనేక కుటుంబం గడిచే పరిస్థితి లేదు. వాళ్ళ కూరగాయలే కానీ చిట్టీలే కానీ నిత్యావసర వస్తువులు కొనుగోలు చేసి కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి లేనటువంటి పరిస్థితి దాపురించింది. అట్టడుగు స్థాయిలో పనిచేసేటువంటి ఏదైతే గ్రామ పంచాయతీలో కార్మికులు ఉన్నారో వాళ్ళ దెబ్బలు తగిలినా కూడా, వాళ్ళ గాయాలైనా కూడా వాళ్ళ జీతాలు కట్ చేస్తున్నారు. ఇవాళ పెన్లో పేరంటమో పవనమో చావో ఉంటే చెప్పిపోయినప్పుడు కూడా కొంతమంది కార్యదర్శులు వేధింపులకు గురి చేస్తారు. కాబట్టి సెలవులు 4 ఆదివారాలు సెలవులు ఇవ్వాలి, అర్జిత సెలవులు ఇవ్వాలి, జీతాలు వెంటనే ప్రతి నెల 10వ తేదీలోపు వాళ్ళ అకౌంట్లలో పడే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, పర్మనెంట్ చేయాలి, మల్టీపర్పస్ విధానాన్ని సవరించి కేటగిరీల వారీగా పనులు చేయించాలి. ఈ తదితర సమస్యలన్నిటి పరిష్కారం కోసం ఇప్పటికే రాష్ట్ర కమిటీ పంచాయతీరాజ్ కమిషనర్ను, పంచాయతీరాజ్ మంత్రి సీతక్కను కూడా కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా సరే కొత్తగా వచ్చిన ప్రభుత్వంలోనైనా కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయనే ఆశతో ఉన్నాం. మరి ఇచ్చే జీతాలే నెల నెల ఇవ్వకపోతే మరి కార్మికులు ఏ విధంగా పనులు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇవ్వాలి. అన్ని ఎంపీడీఓ జిల్లా కార్యాలయాల్లో, జిల్లా నుండి ఎంపీడీఓ కార్యాలయాలకు వెంటనే వేతనాలు, బకాయి వేతనాలు చెల్లించాలని, లేనట్లయితే అన్ని ఎంపీడీఓ కార్యాలయాల ముందు కూడా ధర్నా ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొప్పుల శంకర్, తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ జిల్లా.